ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడులో ఎంతో మంది యంగ్స్టర్స్ తమ బ్యాచిలర్ లైఫ్కి గుడ్ బై చెప్పారు. ఇండస్ట్రీలో మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్గా ఉన్న ప్రభాస్, అనుష్క, సల్మాన్ ఖాన్ లాంటి వారు తప్పించి ఆల్మోస్ట్ tollywood యంగ్స్టర్స్ అంతా ఒక ఇంటివారయ్యారు. ఈ క్రమంలో మిగిలిన కొంతమంది కూడా ఒకరి తర్వాత ఒకరు ఒక ఇంటివారు అవుతున్నారు. మరి ఈ ఏడాది రెండు వేల ఇరవై మూడులో బ్రహ్మచర్యానికి గుడ్ బై చెప్పిన తారలెవరు? ఈ ఏడాది పెళ్లి చేసుకున్న సెలబ్రిటీ స్టార్స్లో ముందుగా చెప్పుకోవాల్సింది వరుణ్ తేజ్, లావణ్య గురించి. దాదాపు ఐదేళ్లు రహస్యంగా ప్రేమించుకున్న ఈ జంట సడన్గా పెళ్ళంటూ షాక్ ఇచ్చారు. తాజాగా అంటే నవంబర్ ఒకటిన ఇటలీలోని చారిత్రాత్మక గ్రామంలో ఘనంగా పెళ్లి చేసుకున్నారు ఈ మెగా జంట. అలా హీరోయిన్ లావణ్యను ప్రేమించి పెళ్లాడి మెగా ఇంటి కోడలు చేశాడు వరుణ్. ఇక ఫిలిం ఇండస్ట్రీ నుంచి పెళ్లి చేసుకున్న మరో యంగ్ హీరో శర్వానంద్. ఈ హీరో ఈ ఏడాది ప్రారంభంలోనే పెళ్లి చేసుకున్నాడు. తాను ప్రేమించిన రక్షితారెడ్డిని జూన్ రెండున రాజస్థాన్లోని జైపూర్లో ఘనంగా పెళ్లాడాడు. ఒక పెళ్లి చేసుకోవడమే కాదు, ఈ ఏడాది తండ్రి కూడా కాబోతున్నట్టుగా గుడ్ న్యూస్ చెప్పాడు యంగ్ హీరో. ఈ ఏడాది పెళ్లి పీటలెక్కిన మరో హీరో మంచు మనోజ్. tollywood లో తనకంటూ ఒక ఇమేజ్ను సంపాదించిన మనోజ్ ఇక తాను ప్రేమించి మౌనికా రెడ్డిని మార్చ్ మూడున మంచు మనోజ్ పెళ్లి చేసుకున్నాడు. మంచు మనోజ్ తన మొదటి భార్యతో విడాకులు తీసుకున్న తర్వాత మౌనికా రెడ్డితో కలిసి ఏడడుగులు వేశారు. మౌనికా రెడ్డికి కూడా ఇది రెండో పెళ్లి కావడం గమనార్హం. ఇక ఈ ఏడాది పెళ్లి చేసుకున్న మరో స్టార్ మానస్. రీసెంట్గా ఈ బుల్లితెర హీరో ఒక ఇంటివాడయ్యాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా చాలా సినిమాలో కనిపించిన మానస్ ఆ తర్వాత బుల్లితెర హీరోగా పరిచయం అయ్యాడు. అటు యాంకరింగ్లో కూడా తన ప్రతిభను చూపించాడు. ఇక తాజాగా విజయవాడలో శ్రీజ మెడలో మూడు ముళ్ళు వేసి తన లైఫ్ పార్ట్నర్గా welcome చెప్పాడు. ఈ పెళ్లిలో బుల్లితారలు సందడి చేశారు. ఇక రెండు వేల ఇరవై మూడులో పెళ్లి చేసుకున్న మరో స్టార్ సెలబ్రిటీ జంట కియారా అద్వానీ, సిద్ధార్థ్ మల్హోత్రా. ఈ బాలీవుడ్ జంట కూడా చాలా కాలంగా ప్రేమించుకున్నారు. అయితే కలిసి తిరగగలిగారు, ఫారెన్ టూర్స్ కూడా వేశారు. కానీ ఎప్పుడూ తాము ప్రేమించుకుంటున్నామని డైరెక్ట్గా చెప్పలేదు. కానీ హింట్లు మాత్రం ఇచ్చారు. చివరికి ఫిబ్రవరి ఏడున వీరిద్దరి వివాహం రాజస్థాన్లోని జైసల్మేర్లోని సూర్యాగర్ ప్యాలెస్లో జరిగింది. సీనియర్ నటుడు నరేష్, సీనియర్ నటి పవిత్ర లోకేష్ కూడా ఈ ఏడాది పెళ్లి చేసుకున్నారని టాక్. అయితే అది Cinema కోసం చేశామని వారు చెప్తూ ప్రస్తుతం సహజీవనం చేస్తూ ఈ ఇద్దరు నటులు మూడు ముళ్ల బంధంతో ఒక్కటయ్యారని టాక్. ఇక నరేష్కి కూడా ఇది నాలుగో పెళ్లి కాగా పవిత్రకు రెండో పెళ్లి. ఇలా ఈ ఏడాది యంగ్స్టర్స్ చాలామంది తమ బ్యాచిలర్ లైఫ్ని వదులుకొని ఫ్యామిలీ లైఫ్లోకి ఎంటర్ అయ్యారు.